అందరూ మంచిగా ఉన్నారా? ఇవాళ నేను కొబ్బరి బూరెలు చేసి చూపెడతా మీకు. ఈ కొబ్బరి బూరెలు అనేటివి మన తెలంగాణలో ఎక్కువ చేసుకోరు, ఆంధ్ర సైడే ఎక్కువ చేసుకుంటారు. నేను వాళ్ళ దగ్గర నేర్చుకున్న పిండి వంట ఇది. మన సైడ్ ఏమో అరిసెలు చేసుకుంటాం, వాళ్ళు కొబ్బరి పచ్చి కొబ్బరి వేసి ఆ అరిసెల లెక్కనే ప్రాసెస్ అంతా అరిసెల ప్రాసెసే కానీ పచ్చి కొబ్బరి వేస్తారు కాబట్టి బూరెలు అంటారు వాళ్ళు, మనం అరిసెలు అంటాం. మనలాగానే అరిసెలు కూడా చేస్తారు. అరిసెలు చేసి మళ్ళీ అరిసెలనే ఇదొక వెరైటీ అట, పచ్చి కొబ్బరి వేసి బూరెలు చేస్తాం మేమని నాకు నేర్పించిన వాళ్ళు అట్లా చెప్పిండ్రు. నేను ఆంధ్ర సైడ్ వాళ్ళ దగ్గరనే నేర్చుకున్నా అదే వంట ఇప్పుడు నేను మీకు చేసి చూపెడతా. బియ్యం ఎన్ని తీసుకున్నా, ఎప్పుడు నానబెట్టినా, ఎంత బెల్లం, ఎన్ని బియ్యం అనేది ఇప్పుడు మీకు కొలతలతో నేను చెప్తా. ఇక ఈ బూరెలకు కావాల్సినవి ఒక కిలో బియ్యము రాత్రి నానబెట్టిన, రాత్రి నానబెట్టి ఇవాళ పొద్దున పట్టించుకొచ్చిన. ఒక కిలో కరెక్ట్ కిలో మీరు గుర్తు పెట్టుకోండి. కిలో కిలో బియ్యానికి ఇగో అర కిలో బెల్లం, బెల్లం ఇట్లా చిన్నగా దంచి పక్కకు పెట్టిన. ఇగో ఏలకుల పొడి, ఇక పచ్చి కొబ్బరి, ఒక్క కొబ్బరికాయను పలగొట్టి ఆ మంచిగా ముక్కలు తీసి మిక్సీ పట్టిన. అయితే ఇప్పుడు ఈ బియ్య పిండి పట్టించుకొచ్చుకున్నాం కదా మనం, ఇగో నేను జల్లెడ పడతా. పట్టించుకొచ్చుకున్నాక జల్లెడ పట్టాలి. గిరణికి పోయి పట్టించుకొచ్చుకోము, పట్టించుకున్నాడు ఏమద్దు, ఆ మనం ఇంట్లోనే మిక్సీలో పట్టుకుంటాం అని అనుకుంటే మీకు ఒక ఈజీ మెథడ్ చెప్తా నేను. మీరు సోమవారం చేసుకోవాలి పిల్లలు బడికి పోయినాక అని అనుకుంటే శనివారం నాడు నానబెట్టుండ్రి, ఆదివారం నాడు మీకు పని అంతా అయినాక దీన్ని మంచిగా కొద్దిసేపు బట్ట మీద జల్లి బుట్టలు వేసి బట్ట మీద ఆరబెట్టుర్రి, కొంచెం సేపు తడి పొడి అయ్యేటట్టు పదనంత వేయినాక కదా మిక్సీలో వేసి పట్టుకుంటా జల్లెడ పట్టుకొని ఒక డబ్బాల్లో ఒక గంజుల్లో పెట్టి మంచిగా ఒత్తి ఫ్రిడ్జ్లో పెట్టుకోరు. సోమవారం చేసుకోండి, మీకు ఈజీగా అవుతుంది. ఆనాడే నా పట్టుకోవాలి అంటే కొంచెం మనం మిక్సీలో పడితే జల్లెడ పట్టుకుంటా పట్టాలి, జల్లెడ పట్టుకుంటా పట్టాలి, కొద్దిగా లేట్ అవుతుంది. పిల్లలు ఉన్న వాళ్ళకైతే కష్టం, నాలాంటి దానికైతే ఏం కాదు చేసుకోగలుగుతా. ఇక జల్లెడ పడతా అన్న పిండి జల్లెడతోని ఎంత మంచిగా మనం పట్టి పట్టించుకొచ్చిన జల్లెడ పట్టాలి కంపల్సరీ, మంచిగా వస్తుంది. పూర్వము మన పెద్దవాళ్ళు రోకాన్లతో దంచినప్పుడు కూడా జల్లెడ పట్టేది. మాకు జల్లెడ పడితే జల్లెడ పట్టుకుంటా మళ్ళా బియ్యం వేసుకుంటా జల్లెడ మీద చిన్న దొడ్డు రవ్వ వేసుకుంటా దంచేటోళ్ళు, నీళ్ళు కొట్టు నీళ్ళు చల్లుకుంటా గిట్లా వస్తుంది. దీన్ని పారేసుకుంటే అయిపోతుంది. ఇక ఇప్పుడు ఇట్లా జల్లెడ పడతాను కదా, నేను మొత్తం జల్లెడ పట్టినాక మీకు నేను చూపెడతా. ఇక పాకం పట్టేటప్పుడు ఇక పిండి మొత్తం జల్లెడ పట్టినా ఇట్లా ఒత్తి పెట్టుకోవాలి, ఆరిపోవద్దు పిండి ఎప్పుడైనా. ఇప్పుడు కొంచెం అని అశ్రద్ధ చేయొద్దు, మనం బాగాని అశ్రద్ధ చేయొద్దు, ఇట్లా ఒత్తి పెట్టుకోవాలి. మీరు అరకిలో చేసుకున్నా కిలో చేసుకున్నా దాని లెక్క మాత్రం గింతే, ప్రాసెస్ అయితే గింతే. పాకం పట్టడానికి నీళ్లు మీకు చూపిస్తా, కొలతతో చూపిస్తా చూడండి.
మీకు ఇక గిలాసులు అవి ఇవి అంటే ఇదైతే అందరికి ఉంటుంది బండ గుర్తు. ఇక చూడు, ఒక డబ్బెడు పోసిన మనం ఇట్లా చూసుకోవాలి, బెల్లం తడవాలి ఎట్లున్నదని చూసుకోవాలి. ఇంకో కొన్ని పోత్తన్నా చూడండి, ఇగో సగం పోత్తన్నా, ఇక చాలు. స్టవ్ అంటూ పెడతా. బెల్లము నేను కరిగిస్తా. ఈ బెల్లం కరిగించినాక మనం ఎప్పట్లాగానే వడగట్టుకోవాలి. వడగట్టినాక పాకం పడతా చూడు, ఆ పాకం అనేది సేమ్ అరిసెల పాకం లాగానే పట్టుకోవాలి. పాకం మంచిగా వచ్చినాకనే ఈ పచ్చి కొబ్బరి అనేది వేయాలి. మళ్ళీ పచ్చి కొబ్బరి కూడా ఇంట్లో నిలువుండి మనం రెండు రోజుల కింద ఓ మూడు రోజుల కింద దేవుళ్ళ దగ్గర కొట్టుకున్నాము. ఇప్పుడు ఈ శ్రావణ మాసం కదా, కార్తీక మాసం కదా, ఇక పండుగ అప్పుడు ఉంటాయి కదా, అట్లా అనుకోని మీరు కొబ్బరి ఉంది కదా అని వాడకుండ్రి. అప్పటికప్పుడే దేవుని కొట్టాలనేం లేదు. కొబ్బరికాయ తెచ్చుకోండి, పలు కొట్టుకోండి, మిక్సీ పట్టుర్రి. పచ్చి అప్పటికప్పుడు పడితే ఏంటంటే ఇంట్లో పాల శాతము మంచిగా ఉంటది అన్నట్టు. రెండు రోజులు మూడు రోజులది ఉంటే కొంచెం ఆరిపోయినట్టు అయి టేస్ట్ మంచిగా ఉండదు. అట్లా చెప్తాను. ఇప్పుడు మీరు కిలో బెల్లానికి చేసుకున్నారనుకో, కిలో బెల్లానికి చేసుకుంటే రెండు కిలోల బియ్యం నానబెట్టుర్రి. రెండు కిలోల బియ్యం నానబెడితే సరిపోతుంది. ఒక్కొక్క రెండు కొబ్బరికాయలు తీసుకోరు, ఇక అది మీ ఇష్టం. ఇప్పుడు ఒక కొబ్బరికాయ వాళ్ళు కొడితే రెండు వక్కలు అవుతున్నాయి, మూడు వక్కలు వేసుకోర్రి. మీరు తినేదాన్ని బట్టి చిన్న కొబ్బరికాయలు అయితే నాలుగు వక్కలు వేసుకోర్రి, పెద్ద కొబ్బరికాయలు అయితే మూడే వక్కలు వేసుకోర్రి. రెండు కొడితే మూడు వక్కలు మనకు మిగులుతాయి, ఒక వక్క గుంజుకోండి. అట్లా ఒకసారి అయితే మీకు అలవాటు అవుతుంది. పచ్చి కొబ్బరి బాగాని కాదు తక్కువ అని కాదు, వేసే తీరుగా వేసుకోండి. ఆ బెల్లం కరిగించిన వడగడతాను. మన పిండి మన నీళ్లు వడపోసుకునే మంచిళ్ళ జాలికి కూడా ఇంత మంచిగా రాదు. ఇది మనకు వెనకట మన పెద్దవాళ్ళు ఇట్లనే ఏ ప్రతి పనికి బట్టే వాడిండ్రు. ఇప్పుడు మనం వాడతలేము. నిజం చెప్పాలంటే నేను కూడా వాడతలేను. ఇప్పుడు నాకు జాలి లేదు, మంచిళ్ళ జాలి లేదు కాబట్టి ఇక నేను ఇప్పుడు బట్ట మీద వడపోసిన. బెల్లం కరిగించి వడగట్టిన, ఇక పాకం పడతానా. ఇక ఇట్లా ఇప్పుడు పాకం రాలేదు చూడుండ్రి. ఇక మంట మాత్రము మిడిల్గా పెట్టిన, ఐకి పెట్టలేదు. ఇప్పుడు నురుగత్తంది. ఇక ఇట్లా అత్తే పాకం వచ్చిందని అనుకునేరు. పాకం వచ్చినప్పుడు ఇక ఈ దార అనేది ఇంకా చిక్క పడుతుంది, పాకం రాలేదు. మీకు ఇప్పుడు ఇట్లుండగా కూడా ఒక్కసారి చూపెడతా పట్టుండ్రి, వేయంగానే ఇచ్చుకపోతుంది. ఆగో ఇచ్చుకపోయింది, ఎంత తెలిపోయింది చూడు. అదే పాకం అయితే దగ్గరికి అట్లనే ఉంటది. ఇక ఇప్పుడు మనం ఊకే కలుపుకుంటూ ఉండాలి. ఇట్లా స్టీల్ వాటిలలో పెట్టిర్రు అనుకో ఊకే కలపాలి. అరకిలో బెల్లానికి కిలో బియ్యం పోసుకోవాలని చెప్పిన. ఇక మరి కిలో బెల్లానికి రెండు కిలోల బియ్యం పోసుకోండి. ఇంత పిండి మిగిలాల కానీ మనకు తలగద్దు. అందుకోసమే నేను మీకు ఎక్కువ చెప్తా. లెక్క ప్రకారం అయితే అరకిలో బెల్లానికి మూడు పావు కిలోల బియ్యం పడతాయి, కిలో బెల్లానికి కిలోన్నర బియ్యం పడతాయి. కానీ ఇంకా ముద్ద అంత ఎక్కువ పట్టచ్చు దబన, ఎడికి పోతాం, ఓ పావు కిలో మందం ఎక్కువ పడ్డది అనుకో, ఎడికి పోతాం, మనకి ఇంత మిగిలిన మంచిదే కానీ మీరు ఎక్కువ నానబెట్టుకోరు.
ఇగో ఇప్పుడు ఒకసారి మళ్ళీ చెక్ చేస్తానా. చెక్ చేసేటప్పుడు చిన్నగా పెట్టుకున్నా, మనం మంట మాత్రం అట్లనే ఉంచి చెక్ చేయకుర్రి. పెంచుకున్నా మంచిదే కానీ కొంచెం అటు ఇటు అయ్యే వరకు మళ్ళీ ముదిరిపోతుంది. చూసేట చెక్ చేసేటప్పుడు మీరు చిన్నగా పెట్టుకోరు. ఇగో చూడుండ్రి, ఇగో ఇట్లా ముద్ద తిరుగుతా ఉన్నది నా ఏలుతోని. ఇగో ఇప్పుడు పాకం వచ్చింది. ఇప్పుడు మనం వేసినాం దార వేసినాం, కదలలే, ఇక అట్లనే ఆగింది ఆగింది ఇట్లా అని. ఇగో ఇట్లా దగ్గరకు అనుకుంటే ఇక మన చేయితోనట్టుగా లేస్తా ఉంటది. అన్నా కొద్దీ దగ్గరికి జరుగుతూ ఉంటది ముద్ద, పళ్ళానికి అతుక్కు ఉంటలేదు ప్లేటుకు, మన చేయితో లేస్తుంది. ఇప్పుడు ముద్ద పాకం వచ్చినట్టు చేతిలో పట్టుకుంటే కూడా మనకు ముద్ద వచ్చింది. ఇది ముదురు పాకం కాదు, లూజు పాకం కాదు, మంచి అరిసెల పాకం. ఇక ఇక ఇప్పుడు నేను కొబ్బరి ఎత్తానా చూడండి. పాకం వచ్చినాక ఏలకుల పొడి ఎత్తానా, పచ్చి కొబ్బరి తురిమేసిన మిక్సీ పట్టిన చిన్న జాడికి. ఇక బాగా సేపు మనం ఇప్పుడు సిమ్ముకే పెట్టిన, బాగా సేపు ఉడికియాలన్నది ఏం లేదు. ఇక దించేస్తాను, దించి పిండి పోస్తా. ఇక పిండి పోసి కలుపుతాన్నా. ఇట్లా కలుపుకుంటా ముద్దలు లేకుండా అయినా కొద్దీ పోసుకోండి పిండి. మనకెవరు ఉన్న సపోర్టు ఇంట్లో పోసేటోళ్ళు లేనప్పుడు మనమే గిన్నెతోని పోసుకోవాలి. అవసరం ఉన్నంత పోసుకుంటా కలుపుర్రి. ఇక గిట్లనే మొత్తం పోసుకుంటా కలుపుర్రి. అంతా కలిపినాక నేను చూపిస్తా ఎంత పిండి మిగిలింది, ఎంత మరి తక్కువ పడ్డదా, ఆడికాడికి అయిందా, మిగిలిందా అన్నది కలిపినాక చూపెడతా. ఇక ఇప్పుడు కలుపుడు అయితే అయింది. ఇక పిండి గింత మిగిలింది, ఇక గీ పిండి మిగిలింది. ఇక మనకు దేనికైనా పనికొత్తది, దోశ పోసుకోవచ్చు, ముగ్గులకైనా పనికొత్తది. తెల్లపిండి ఉంటే ఏం ఖరాబ్, దేనికి ఖరాబ్ కాదు. ఇగో ఈ తీరుగా ఇట్లా ఉంచుకోవాలి. దీని మీద కొద్దిగా నెయ్యి ఎత్తా ఇప్పుడు నేను. మీరు సాయంత్రం చేసుకోవాలి ఇప్పుడు బట్టి పెట్టుకొని అని అనుకుంటే కొద్దిగా లూజ్ ఉంచుకోండి. ఇప్పుడు దీని మీద కొంచెం లూజు తక్కువ కలుపుర్రి పిండి. ఇప్పుడు అప్పటికప్పుడు చేస్తాను కాబట్టి ఇట్లా ఉండాలి, మంచిగా వస్తాయి. అయితే అందుకోసమే నేను పిండి మిగిలాలంట ఎప్పుడైనా.
ఇగో ఒక గంట నెయ్యి ఎత్తన్నా, ఇది వేడుంది కదా కరుగుతుంది. అంతటా కలగలుపుతాను, కరిగిపోతుంది. నూనె కూడా పోసుకోవచ్చు, నెయ్యి లేని వాళ్ళు నూనె పోసుకోరు. మూత పెట్టిన మూత పెట్టినా ఇక నూనె కాలేదాకా కొంచెం ఆవిరి బయటకు పోకుండా చల్లారకుంటూ ఉంటుంది. చూడండి, ఇక పాకం బట్టి పక్కకు పెట్టి నేను కొంచెం పని చేసుకున్నా. పని చేసుకొని ఇక నూనె కాలింది కదా చేద్దాం అనేసరికి ఇట్లా విసికి చూసినా కొంచెం నాకు గట్టిగా అనిపిస్తుంది. అట్లనే మీకు కూడా అనిపిస్తుంది. మీకు అనిపిస్తే మీరు ఏం చేయాలి, ఇగో ఇట్లా గిన్నెని తీసుకొని కొంచెం మెత్తగా చేసుకుంటే అయిపోతుంది. అయ్యో మరి ఇట్లా అయింది అత్తదో రాదు, ఒకవేళ తెలియక కూడా మీరు అట్లనే చేస్తారు కావచ్చు. చేస్తే గట్టిగా వస్తాయి, పొంగయి, ఖరాబ్ అవుతుందో అని పని మీద తెలియక ఖరాబ్ అయిందని బాధపడతారు. అందుకోసం నేను మీకు నేను చెప్తాను, మధ్యలో నీళ్ళు కలుపుకుంటే కూడా ఏం ఖరాబ్ కాదు. అరిసెలకు కూడా మనం కలుపుకోవచ్చు, అరిసెల లాగానే అని చెప్పిన కదా, అట్లనే ఇట్లా లూజ్ చేసుకోరు. ఇప్పుడు నేను చేస్తా అంట చూడుండ్రి మీరు. పిసుకుడు అయినాక ఏం చేయర్రి, ఇంతంత నూనె తీసుకోరు చేయికి తీసుకొని మనం నీళ్ళు పోసి పిసికినాం కదా, నున్నగా కనబడాలి, మంచిగా చెయ్యికి జారుతుంది కూడా. అట్లా నూనె పెట్టినాక మంచిగా నున్నగా ముద్ద వస్తుంది. ఇప్పుడు ఒక జిట్టికి ఒక ముద్ద చేసి, అయితే ఇంత అంత పిండి నేను తక్కువ ఎత్తి అయిపోవు, ఇప్పుడే చేస్తాను కదా అని అట్లా కలిపిన. కలిపి కొంచెం లేట్ అయింది, అటు ఇటు పని చేసుకునే వరకు కొద్దిగా గట్టిగా అయింది. ఇగో జిట్టు అప్ప ఎత్తన్నా. ఇక ఇట్లా ఇది వేసినాక ఇది ఎట్లా పొంగుతుంది, ఇది ఎట్లా వచ్చింది, మరి చీత్తాయి, ఇవి కూడా చీత్తాయి అరిసెల లాగానే. పాకం మంచిగా రాకపోతే చీత్తాయి. ఇక ఇప్పుడు మనకు పొంగింది. నూనె మీకెళ్ళి దింపి, మన పెద్దోళ్ళు గట్లనే చేసేది, మనం కూడా గట్లనే చేసుకోవాలి. ఏదో ఏదో వాళ్ళు చెప్పిన పద్ధతి అయితే మనకు మంచిగా జరుగుతుంది కదా, అందుకోసం పాటించాలి. పీట పెట్టుకోండి, ఒక కవర్ మంచిగా ఇట్లా చింపుకోండి. ఏ కవర్ అయినా కీర మనం సరుకులు తెచ్చుకుంటాం కదా, పప్పులు ఉప్పులు, అలాంటి కవర్ పెట్టుకోండి. ఒక గిన్నెలు ఇంత నూనె పోసి పెట్టుకొని, ముద్ద మీరు పెద్దగా చేసుకుంటే పెద్ద ముద్ద పెట్టుకోర్రి, చిన్నగా చేసుకుంటే చిన్న ముద్ద పెట్టుకోర్రి. ఎట్లా చేసుకు ఎట్లా ముద్ద పెడితే అట్లనే వస్తుంది మనకు బూరె. పలస కొత్తద్దు. ఇక తీత్తన్న వేసినాక కొంచెం ఒక సెకండ్లల్లా కొంచెం మనం కదిలియాలి. లేవది, కొబ్బరి ఉన్నది కదా పచ్చి కొబ్బరి, ఆ ఇట్లా మన అరిసెలు వేయంగా ఎట్లయితే ఏత్తే అవి లేస్తుందో ఇది అట్లా లేవది. మనం కదిలిచ్చినట్టయి లేపాలి, లేకపోతే అడుగు బట్టి కొంచెం మాడిపోయినట్టు అయితే. కదిలిచ్చినాక అవే ఇక మంచిగా పొంగి అదే పొర్లుతుంది. మంట మాత్రము చూసుకొని పెట్టుకోండి, మరీ సిమ్ముకుంటే కూడా పొంగాయి, మళ్ళా ఎక్కువ ఉన్నా కానీ మాడిపోతాయి. అదొకటి గమనించుకోండి మీరు.
ఇక గింట్లనే తిర్లేసి మరలేసి రెండు సార్లు ఇగో తీస్తాను. చూసిర్రు కదా ఎంత ముద్దుగా వంగినాయి పూరిలాగా. కొబ్బరి బూరెలు అంటే ఇగో ఇవే. ఒకటెనక ఒకటి చేసినాక చూపిస్తా. అయితే ఏంటంటే మనము ఈ మనం ఎప్పుడు చేసుకునే అరిసెల లెక్క ఒత్తద్దు, అరిసెల చెక్కల మీద ఒత్తుతాం కదా, ఇవి అట్లా ఒత్తద్దు. వేసినమా తీసినమా అన్నట్టే ఉండాలి. ఇగో చూడు ఎంత మంచిగా పొంగుతానే. ఇక గిట్లనే ఎన్ని నువ్వు అయిపోయేదాకా మనకు పాకం మంచిగా వచ్చింది అనుకో, ఇదే తీరుగా పొంగుతాయి. మీరు అటు ఇటు తిరలేసి మరలేసి తీసుకోండి, మంచిగా కాల్చుకోండి. ఒకవేళ సీదినట్టు అయింది అని మీకు అనిపిస్తే మాత్రం పాకం పాల్టు, పాకం మంచిగా రాలేదు. ఇప్పుడు మనం నీళ్లు పోసి కలిపినా గానీ మనకు బూరె మంచిగా ఎంత మంచిగా వంగింది అంటే పాకం వచ్చింది అన్నట్టు. ఇక గిట్లనే ఒకటెనక ఒకటి ఒకటెనక ఒకటి చేసుకోండి. అన్ని అయినాక నేను చూపిస్తాను మీకు. కొబ్బరి బూరెలు చేసుడు అయితే అయింది. ఇక తిని చూపిస్తా మీకు. ఇగో చూడండి ఏ తీరుగా అయినాయో, ఎంత మంచిగా అయినాయో. ఇగో ఎంత మంచిగా ఇప్పినట్టు అయినాయి. అంతే, ఏ పొరక ఆ పొర. అయ్యో ఇట్లా వేసి మనం అట్లా తీయద్దు, మంచిగా అటు ఇటు మర్రేసుకుంటా కాల్చుకోరు, గిట్లుంటాయి. సూపర్ మంచిగా ఉన్నాయి. బూరె అంటే బూరెలాగానే ఉంది. ఇక మీకు నేను చెప్పాలంటే మంచిగా ఉన్నది. కొబ్బరి కొబ్బరి తాకుతుంది, తీపికి తీపి సరిపోయింది, అన్ని మంచిగా ఉన్నాయి. మనకు పాకం కూడా ఏం ఖరాబ్ రాలేదు, ఇంత కూడా సీదలే, ఒక్క అప్ప కూడా ఒక్క రంధ్రం పడలేదు. మీకు గట్టిగా అయితే కూడా మంచిగా తెలియని వాళ్ళు ఉంటారు పాపం, ఫస్ట్ లో కొన్ని మిస్టేకులు జరుగుతాయి, నాకు జరిగినాయి కాబట్టి నా అనుభవంతో నన్ను నేను దృష్టిలో పెట్టుకొని మీకు చెప్పిన. పాకం మంచిగా అయితే నీళ్ళు పోసి కలుపుకున్నా ఖరాబ్ కాదని కూడా మీకు చూపించిన. ఇక నేను మీకు మొత్తం వివరంగా చెప్పిన. ఈ కొబ్బరి బూరెలు మీకు నచ్చినట్టయితే ట్రై చేసుకోండి. పావు కిలో పిండి అయినా అర కిలో పిండి అయినా ట్రై చేసుకోండి. ట్రై చేసి చేసుకొని తినుర్రి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి వారికి నేర్పించుండ్రి.